Hi friends, welcome to mydreamsworld. Dhruv office. మొత్తానికి ట్వెల్వ్ ట్రిప్స్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ చేశాం మచ్చా. నెక్స్ట్ ఏంటి అని అడిగాడు వెంకీ. నెక్స్ట్ మంత్ మనం టూర్స్ స్టార్ట్ చేసి రెండు సంవత్సరాలు కంప్లీట్ అవుతాయి. సో మన నెక్స్ట్ బ్రాంచ్ ముంబైలో ఒకటి, చెన్నైలో ఒకటి ఓపెన్ చేస్తున్నాం. నువ్వు చెన్నై బ్రాంచ్ చూసుకో, మామ్స్ ముంబై బ్రాంచ్ చూసుకుంటాడు అనగానే యూ మాత్రం పీకాక్ గర్ల్ని చూసుకుంటావా అని అడిగాడు బుజ్జి కొరకొర చూస్తూ. తప్పేంటి మామ్స్, నీ మొహానికి ప్రేమ పెళ్ళి ఎటూ లేవు, కనీసం నన్నైనా సుఖపడనివ్వు అన్నాడు. అదేంటి మచ్చా అంత మాట అనేశావు అని అడిగాడు వెంకీ ఆశ్చర్యంగా. లేకపోతే భార్గవి మేడంని మాట్లాడాలి రమ్మని పిలిచి మా అమ్మమ్మ ఫోన్ చేయగానే ఆవిడని వదిలేసి వచ్చేశాడు అంటూ బుజ్జి వైపు సీరియస్గా చూశాడు మనోడు. నో అల్లుడు, దట్ నేను కావాలని చేయలేదు, నిజంగానే I forget her అన్నాడు సిన్సియర్గా. ఆపే మామ్స్ అంటూ కాళ్ళని టేబుల్ మీద చాపుకుని చైర్లో కొంచెం కిందకి జరిగి, నువ్వేం చెప్పకింకా, ముంబై పోయి అక్కడ ఒక్కడివే నీకు కావలసినట్లు ఏడు అన్నాడు సీరియస్గా. తన అల్లుడు తనని అలా తీసి పారేస్తున్నట్లు మాట్లాడుతుంటే బుజ్జికి నో సౌండ్. హుమ్, మామా మచ్చా తప్పంతా నీదేనయ్యా, వీడు బలమైన కారణం ఏదీ లేకుండా మయూక మెడలో తాళి కట్టి ఉండడు, లేకపోతే నీకు పెళ్ళైతే గాని తను చేసుకోనని మయూకని లవ్ చేయడం మొదలుపెట్టినప్పుడే నాకు చెప్పాడు. అయినా ఇదంతా కాదులేరా ధ్రువ్, నెక్స్ట్ మంత్ ఎంగేజ్మెంట్ అంటున్నావు, ఇంకో రెండు మూడు నెలల్లో పెళ్ళి కూడా ఉంటుంది. హ్యాపీగా ఓ నలుగురు పిల్లల్ని కనేసి అందులో ఇద్దరిని ఈయనకివ్వు, పెంచుకుంటూ జీవితం వెళ్ళబుచ్చుతాడు అంటూ నవ్వాడు. బుజ్జి మామ వెర్రి చూపులు చూసుకుంటూ మూతి తిప్పుకున్నాడు. సరే ఆయన సంగతి వదిలే, కానీ నెక్స్ట్ మంత్ గోవాలో కార్నివల్ స్పెషల్ జరుగుతోంది, వెళ్ళి మన కాలేజీలో చెప్పురా ధ్రువ్గాడి special offer for college tour అని. వారం రోజులు టైం, తొందరగా నేమ్స్తో పాటు అడ్వాన్స్ కూడా ఇమ్మని చెప్పు అన్నాడు. నీ లవ్లీ ట్విన్స్కి ఫ్రీనా అంటూ నవ్వాడు వెంకీ. ట్విన్స్ అంటే గుర్తొచ్చింది, వచ్చేటప్పుడు నా బామర్దిని తీసుకురా, ఈవినింగ్ మూవీకి వెళ్దాం అన్నాడు. అలాగే మచ్చా అంటూ లేచి వెళ్ళిపోయాడు. బుజ్జి బాగా హర్ట్ అయ్యాడు. ఎలాగైనా భార్గవితో మాట్లాడాలని ఫిక్స్ అయ్యి, అల్లుడు నేను గోయింగ్ అన్నాడు. ఏడవకు మామ్స్, సినిమాకి వెళ్ళి చిల్లవుదాం, కూర్చో అన్నాడు. ఐ రాను అంటూ ఫాస్ట్గా వెళ్ళాడు. ఇంత సీరియస్గా వెళ్తున్నాడంటే అత్త దగ్గరికేమో అనుకున్నాడు. అందరినీ కాలేజీలో అసెంబుల్ అవ్వమని నోటీస్ రావడంతో స్టూడెంట్స్ అంతా అక్కడికి చేరుకున్నారు. వెంకీ మైక్ తీసుకుని, ఎలా ఉన్నారా జూనియర్ మచ్చాలు అంటూ నవ్వాడు. సూపర్ అంటూ అరిచారంతా. మీ అందరి ఫేవరెట్ సార్ ధ్రువ్ అన్నాడో లేదో థర్డ్ ఇయర్ అంతా ఒక్కటే విజిల్స్ అరుపులు. చిన్న, పంకజ్, శ్వేత, సుష్మా అయితే ఇక చెప్పే పని లేదు. మయూక శ్వేత భుజంపై తట్టి కొంచెం తట్టుకో అన్నది ఎగాదిగా చూసి. మీ ఆయన ఫాలోయింగ్ చూసి నీకు జలస్ కదూ అంటూ నవ్వింది. అంతలేదు అంటూ మూతి బిగించింది మయూక.
కానీ సుజిత్ క్లాస్మేట్స్ ఫైనల్ ఇయర్స్ మాత్రం కోపంగా చూస్తున్నారు. ధ్రువ్ వల్లనే సుజిత్ సస్పెండ్ అయ్యాడని వాళ్ళ కోపం. రాజేష్ మాత్రం కామ్గా ఉన్నాడు. మీ సీనియర్ సార్ మీ అందరికీ ఒక స్పెషల్ ఆఫర్ ఇచ్చారు. ప్రతి సంవత్సరం గోవాలో జరిగే కార్నివాల్కి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఎన్నో కంట్రీస్ నుంచి వచ్చి అందులో పార్టిసిపేట్ చేస్తారు. సో అది చూడటానికి మా ధ్రువ్ టూర్స్ అండ్ ట్రావెల్స్ నుంచి స్పెషల్ ఆఫర్స్ ఇస్తున్నాము. మీరు విడిగా వెళ్తే ఒక్కొక్కరికి చాలా ఖర్చు అవుతుంది. అందుకే కాలేజీ తరపున స్పెషల్ టూర్ అరేంజ్ చేశాం. రెండు ఏసీ బస్సుల్లో ప్రయాణం, త్రీ డేస్, మొత్తం ఫుడ్, బెడ్ అన్నీ మేమే ప్రొవైడ్ చేస్తాం. మీరు ట్వంటీ థౌజండ్ పే చేస్తే చాలు అన్నాడు. అందరూ ఓకే సార్ అంటూ అరిచారు. నీకు ఫ్రీనేమో అన్నది శ్వేత. ఇంకా హనీమూన్ కూడా ప్లాన్ చేసుకోండి అంటూ నవ్వింది సుష్మా. అంత లేదు కానీ ఇంకా పదండి అంటూ వెళ్తుంటే చిన్న తన దగ్గరకు వచ్చి బండి కీసిచ్చి, చెల్లి నేను బావగాడు సినిమాకి పోతున్నాం, నువ్వు ఇంటికి పో అన్నాడు నవ్వుతూ. ఓయబ్బో అనుకుంటూ కీస్ తీసుకుని వెళ్ళిపోయింది. స్మైలీ యాడ్స్ దగ్గర కారు ఆపి లోపలికి వెళ్ళాడు బుజ్జి. రిసెప్షన్లో can I meet Bhargavi అని అడిగాడు. మేడం బయటకు వెళ్ళారు సార్, పది నిమిషాల్లో వచ్చేస్తారు, వెయిట్ చేయండి అన్నది. బుజ్జి చుట్టూ చూసి ఆల్ ఆడ లేడీస్తో నింపేసింది రాక్షసి అనుకుంటూ బయటకు వెళ్ళి కారుకు ఆనుకుని భార్గవి కోసం వెయిట్ చేస్తున్నాడు. కరెక్ట్గా పావు గంట తర్వాత భార్గవి కారు దిగడం చూసి తన దగ్గరకు వెళ్ళి గులాబీ అని పిలిచాడు చిన్నగా. అంతే, తలెత్తి రివ్వున చూసి నువ్వా అంటూ మొహం తిప్పుకుంది. నీతో చాలా టాకాలి, ప్లీజ్ కమ్ విత్ మీ అన్నాడు. ఎందుకట, నన్ను మళ్ళీ ఫూల్ చేయడానికా అంటూ కోపంగా చూసింది. No no, I phone switch off దూతా, please రా అంటూ రిక్వెస్ట్ చేశాడు. భార్గవి ఏం మాట్లాడకుండా ఫాస్ట్గా వెళ్ళిపోతుంటే బారు ప్లీజ్ ఆగు అంటూ తన చేయి పట్టుకున్నాడు. చేయి వదులు మిస్టర్ పాండు అంటూ కోపంగా అరిచింది. అటువైపు వెళ్తున్న పోలీస్ ఏంటమ్మా ఏదైనా ప్రాబ్లమా అని అడిగాడు. No problem sir, we we లుక్కుతాం, you please carry on అన్నాడు వినయంగా బుజ్జి. ఏంటేంటి అసలు ఆ భాష ఏంటయ్యా అంటూ బుజ్జి మీద చేయి వేశాడు. భార్గవి బుజ్జి చేయి తోసేసి ఇంకోసారి నన్ను కలిసే ప్రయత్నం చేయకు అంటూ వెళ్ళిపోయింది. పదరా నువ్వు అంటూ బుజ్జిని తీసుకెళ్లి పోలీస్ వ్యాన్ ఎక్కిస్తుంటే అప్పుడే ఎంట్రీ ఇచ్చింది మన పీకాక్ గర్ల్. బండి దిగి ఏమైంది బుజ్జి అంకుల్ అని అడిగింది కంగారుగా. ఈయన నీకు తెలుసా అని అడిగాడు పోలీస్. ఆ తెలుసు అంటూ లోపలికి వెళ్తున్న భార్గవిని చూపించి ఆవిడ హస్బెండ్ అండి అనేసింది. ఆ మాటకి మనోడు సిగ్గుపడుతుంటే మరి ఆవిడ ఎవరో తెలియనట్లు వెళ్ళిపోయింది అని అడిగాడు ఆయన. అదా, మా అంకుల్కి శంకిని డాకిని అని రెండు దెయ్యాలు పుట్టాయి సార్, దాంతో ఆవిడని ఎగ్గిరి తన్నాడు, అదే ఇద్దరూ విడిపోయారు, అందుకే ఆవిడికి కోపం, ఈయన మా హస్బెండ్కి సొంత మేనమామ అన్నది. హో ఫ్యామిలీ ప్రాబ్లమ్సా, అయితే డొమెస్టిక్ వైలెన్స్ కేసు ఏమైనా పెడుతుందా అని అడిగాడు. సార్ సార్ యూకి దండం పెడతా, లీవ్ మీ సార్ అంటూ వెళ్ళిపోయాడు బుజ్జి.
అంత లేదు సార్, అవసరమైతే ఆవిడే కొడుతుంది అంటూ నవ్వేసి బుజ్జి దగ్గరకు వెళ్ళింది. లుక్కావా మీ మేడం what డిడ్డో అంటూ కోపంగా చూశాడు బుజ్జి. తప్పేముంది అంకుల్, ఆ రోజు మీరు చేసిన దానికి రివెంజ్ తీర్చుకుంది అన్నది. గుడ్, I will go అంటూ కార్ డోర్ తీశాడు. ఇదిగో ఈ తొందరపాటే మీ లైఫ్ని నట్టేట ముంచింది. మీరు ఒక్కదాన్నే పార్కులో అలా వదిలేసి వస్తే లేదు, ఆవిడ మిమ్మల్ని అలా అనడం మాత్రం తప్పు అంటారు. ఇదెక్కడి రూల్ అంకుల్ అన్నది సీరియస్గా. ఓకే, I agree with నీతో, now mistake is mine. కానీ that day she marriage చేసుకోలేదు, కేమ్ టు my engagement. మరి why stop లేదు, పోనీ వెయిట్ చేసినా తెలిసేది my love ఎంత స్ట్రాంగో అంటూ మొహం మార్చాడు. అయ్యో అంకుల్, మీకు ఆడవాళ్ళ మనసు గురించి ఏం తెలుసు? ఒక పక్క తన వాళ్ళందరినీ పోగొట్టుకుని చిన్న పిల్లతో మీ దగ్గరకు వచ్చింది. అప్పటికే మీరు ఎంగేజ్మెంట్ వరకు వెళ్ళారు. ఒకవైపు ఒంటరి అయ్యా అనే బాధ, మరోవైపు మీరు మోసం చేశారనే కోపం. ఇంకెందుకు ఆపుతుంది? అయినా ఒక అమ్మాయి మీ చేతికి రింగ్ పెట్టే వరకు వచ్చింది అంటే మీకు ఇష్టం లేకుండా అంత దూరం వస్తుందని ఆవిడ ఎలా అనుకుంటుంది చెప్పండి అని అడిగింది. అంటే మిస్టేక్స్ మొత్తం మైన్ అంటావా అని ఎగాదిగా చూస్తుంటే, నేను అలా అనడం లేదు. జనరల్గా ఆడవాళ్ళ మనస్తత్వం మగవాళ్ళతో పోలిస్తే కొంచెం సున్నితంగా ఉంటుంది. మేము ఒక సమస్య వచ్చినప్పుడు ఎవరైనా తోడు ఉంటే బాగుండు, షేర్ చేసుకోవచ్చు అనుకుంటాం. కానీ మీరు అలా అనుకోరు. సమస్య ఏదైనా మీలో మీరే కుమిలిపోతుంటారు, ఎవరితోనూ షేర్ చేసుకోరు. ఆ టైంలో ఆవిడకి మీరు అండగా నిలబడలేదు. అయినా కూడా నేను మీ అల్లుడు చెప్పామని మీతో మాట్లాడటానికి వచ్చింది. ఆవిడకి మీ తోడు కావాలి, ఇంకెప్పుడు మీరు తనని వదలరు అనే ధైర్యం కావాలి. జరిగిందేదో జరిగింది, తప్పు ఇద్దరి వైపు ఉన్నది. కానీ ఒకటంకుల్, మీ అల్లుడు చెప్పాడనో మీ తప్పు లేదని నిరూపించాలనో ఆవిడని కలవకండి. ఏ రోజైతే ఆవిడ లేకపోతే మీరు ఉండలేను అనుకుంటారో ఆ రోజు కలిసి మాట్లాడండి. ఇంకో ముఖ్యమైన విషయం, అటు మీ పేరెంట్స్ కలిసే ఉన్నారు, ఇటు మీ అక్క బావ కూడా కలిసే ఉన్నారు. ఇంకా మీ ముద్దుల అల్లుడు సంగతి సరే సరి, ఒంటరిగా ఉన్నది మాత్రం మీరే అంటూ వెళ్ళిపోయింది. బుజ్జి పీకాక్ గర్ల్ వైపు నోరు తెరుచుకుని చూస్తూ ఉండిపోయాడు. ఇక్కడ మూవీ అయిపోయాక బయటకు వచ్చారు ధ్రువ్, వెంకీ, చిన్న. ఇటు నుంచి డిన్నర్ కూడా ఫినిష్ చేసుకుని పోదాం మచ్చా, కడుపులో ఎలకలు రన్నింగ్ అన్నాడు వెంకీ. ఓకే అంటూ కారు స్టార్ట్ చేశాడు ధ్రువ్. కొంచెం దూరం వచ్చేసరికి రోడ్డు మీద నలుగురు అమ్మాయిలు పరిగెత్తుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళ వెనక పది మంది అబ్బాయిలు జీప్లో అరుస్తూ వెంటపడుతుంటే ధ్రువ్ కార్ని ఆ అమ్మాయిల ముందు ఆపాడు. వెనక కూర్చున్న చిన్న ధ్రువ్ స్మైలీ అంటూ కారు దిగాడు కంగారుగా. మా నోడు దిగి స్మైలీ అంటూ తన దగ్గరకు వచ్చాడు. మన లడ్డు స్మైలీ రొప్పుతూ ధ్రువన్నా అంటూ తనని హగ్ చేసుకుని ఏడ్చేసింది. ఆ జీప్లో ఉన్న వాళ్ళు కిందకి దిగి, చూడండి బాస్, వాళ్ళని మర్యాదగా మాకు అప్పగించండి. ఈరోజు నైట్ వాళ్ళ పొగరు అణిచేసి రేపు మార్నింగ్ మీకు అప్పగిస్తాం అంటూ స్మైలీ చేయి పట్టుకున్నాడు.
ఓకే బాస్ తీసుకెళ్ళండి అంటూ స్మైలీని వదిలాడు. వెంకీకి చిన్నాకి ఇంకా స్మైలీకి దిమ్మ తిరిగింది. అన్నయ్యా అంటూ తనని హగ్ చేసుకుని ఏడ్చేసింది. అదేంటి మచ్చా అంత మాట అనేశావ్ అంటూ ఆశ్చర్యంగా చూశాడు వెంకీ. అయోమయంగా చూస్తున్న చిన్నాతో, ఏరా లవ్ చేస్తే సరిపోతుందా? నీ పిల్లని ఎంత మాట అన్నాడో విన్నావుగా, పోయి నాలుగు ఉతుకు అన్నాడు ధ్రువ్. నేనా అంటూ నోరు తెరిచాడు చిన్న. లేకపోతే నేనా? వెళ్ళెల్లవో, స్టోరీ మొదలైన దగ్గర నుంచి నీకోసం ఎన్నిసార్లు ఫైట్ చేశాను. నీకోసం నేనే చేసి, నీ అక్క చెల్లి కోసం నేనే చేసి, నా కోసం నేనే చేసుకుని, ఇప్పుడు ఈ బుడ్డదాని కోసం కూడా నేనే చెయ్యాలా అంటూ కారు ఫ్రంట్ వైపు ఎక్కి కూర్చున్నాడు. ఇది కరెక్ట్ రా చిన్న, ఆ అమ్మాయి నీ లవ్వర్, నువ్వు ఫైట్ చేయడమే కరెక్ట్ అంటూ వెంకీ కూడా అనడంతో ఆ వచ్చిన వాళ్ళు, ఏయ్ ఏంట్రా మీ తొక్కలో డిస్కషన్స్, అసలు మీరు అప్పగించేదేంటి అంటూ స్మైలీని లాక్కెళ్ళిపోతుంటే, ధ్రువ్ నాకు ఫైట్ రాదని నీకు తెలుసు కదా, ప్లీజ్ నువ్వే చెయ్యి ఈసారికి అంటూ బ్రతిమలాడుతుంటే ధ్రువ్ ఒళ్ళు విరుచుకుంటూ, లేదురా ఆ సైగ్గాడిని నా చెర్రిగాడు ఎప్పుడో మార్చేశాడు అంటూ కాలు మీద కాలు వేసుకుని ఊపుతుంటే చిన్నాకి పిచ్చ కోపం వచ్చింది. పరిగెత్తుకుంటూ వెళ్ళి స్మైలీ చేయి పట్టుకున్న వాడిని ఒక్క తన్ను తన్నాడు. వాడు చేయి వదిలి చిన్న కాలర్ పట్టుకుని అసలు ఏం జరిగిందో తెలుసుకోవా అని అడిగాడు కోపంగా. స్మైలీ మళ్ళీ పరిగెత్తుకుంటూ ధ్రువ్ దగ్గరకు వెళ్ళి తనకి ఫైట్ రాదు, నువ్వే సేవ్ చేయాలి ప్లీజ్ అంటూ రిక్వెస్ట్ చేస్తుంటే, ఆగవే బుడ్డదానా, ఆడు ఏదో చెప్తున్నాడు అంటూ రేయ్ ఇక్కడికి రా అని పిలిచాడు. ఏ నువ్వు రాలేవా అని అడిగాడు అతను సీరియస్గా. రానురా, నా యాటిట్యూడ్ అలాంటిది అంటూ స్మైలీ చేయి పట్టుకున్నాడు. స్మైలీకి కొండంత ధైర్యం వచ్చేసింది. చిన్న తన దగ్గరకు వచ్చి, ఏయ్ తను చేయను అన్నాడు కదా, మరి తన దగ్గరికి ఎందుకు వచ్చావు అంటూ ఇంకో చేయి పట్టుకున్నాడు. నీకు ఫైట్ రాదని నువ్వే చెప్పావుగా అంటూ నవ్వింది. ఇదంతా చూస్తున్న అతను దగ్గరకు వచ్చి, అసలు ఏం జరుగుతోంది? దీనివలన హాస్పిటల్లో నా తమ్ముడు కాళ్ళు చేతులు విరగ్గొట్టుకొని లబో దిబోమంటుంటే ఇక్కడ ఇది నవ్వుతోంది అంటూ జుట్టు పట్టుకున్నాడు. అంతే, వాడి దవడ పగిలేలా ఒక్కటిచ్చాడు ధ్రువ్. చెప్పానా నేను చెప్పానా నీకు ఫైట్ రాదని అంటూ నవ్వింది స్మైలీ. కొట్టింది ధ్రువ్ కాబట్టి. వాడు దవడని సరిచేసుకుంటూ, రే రండ్రా, వీళ్ళకి మాటలు అనవసరం అంటూ పిలిచాడు. మిగిలిన వాళ్ళంతా జీప్లో నుండి దిగి పరిగెత్తుకుంటూ వచ్చారు. ఇదో బుడ్డదానా, నువ్వు నీ ఫ్రెండ్స్ కారెక్కండి చెప్తా అన్నాడు ధ్రువ్. నేను ఫైట్ నేర్చుకుంటా అంటూ నవ్వింది. చూడురా చూడు, నీ పని అంతే ఇంకా అంటూ నవ్వాడు ధ్రువ్. స్మైలీ ఫ్రెండ్స్ అందరూ అప్పటికే కారెక్కేశారు. వాడు రాడ్తో చిన్న నెత్తిన కొట్టబోతుంటే ధ్రువ్ ఒక చేత్తో ఆపి, కొట్టరో వాడి కడుపులో అన్నాడు. నేనా బావా అనేలోపు స్మైలీ కొట్టింది వాడిని. నాయనా రే అవసరమా ఆ పిల్ల నీకు అంటూ నవ్వాడు వెంకీ. ఇంకో ఇద్దరు పరిగెత్తుకుంటూ వచ్చారు. రే నువ్వు కిందకి బెండయ్యి వాడి కాలు మీద గట్టిగా కొట్టుకో చెప్తా అన్నాడు. మనోడు మాత్రం కారు మీద నుంచి ఇంచు కూడా కదలలేదు.
చిన్న ఒకడి కాల్ని బలంగా కొట్టాడు. రెండో వాడి గుండె మీద ఎగిరి ఒక తన్ను తన్నాడు ధ్రువ్. స్మైలీ ఎగురుతూ చప్పట్లు కొడుతూ సూపర్ అన్నా సూపర్ అంటూ ఒకటే అరుస్తుంటే ఇంకో నలుగురు వచ్చారు. రే బామర్ది, ఆ రాడ్డు లాక్కుని అందరి నెత్తిన బాధే, తర్వాత సంగతి నేను చూసుకుంటా అన్నాడు. చిన్న రెట్టించిన ఉత్సాహంతో రాడ్డు తీసుకుని అందరినీ కొడుతుంటే మయూక నుంచి ఫోన్ వచ్చింది ధ్రువ్కి. లిఫ్ట్ చేసి చెప్పరా చెర్రీ అన్నాడు. ధ్రువ్, స్మైలీ ఇంకా ఇంటికి రాలేదు, ఫోన్ చేస్తుంటే లిఫ్ట్ చేయడం లేదు, మేడం చాలా కంగారు పడుతున్నారు అన్నది. కంగారే వద్దమ్మా, మా చెల్లి నాతోనే ఉంది అన్నట్టు ఈ వీడియో కాల్ ఆన్సర్ చేయవే అంటూ రిక్వెస్ట్ పెట్టాడు. మయూక లిఫ్ట్ చేసి చూసింది. చిన్న ఉతుకుడు కార్యక్రమం చూసి షాక్. స్మైలీ వైపు తిప్పాడు ఫోన్. అప్పుడే ఒక అతని కాలు మీద ఎగిరి తన్నింది. అసలు ఏం చేస్తున్నారు మీరంతా అంటూ అరిచింది పెద్దగా. ధ్రువ్ ఫోన్ని తన వైపుకు తిప్పుకుని, ఈ బుడ్డది తన వెనక ఓ పది మంది రౌడీలను వేసుకొచ్చిందే, సరే కాబోయే లవ్వర్ కదా అని నీ తమ్ముడు అన్నయ్య చేత ఫైట్ చేయిస్తున్నా అన్నాడు. ఏడ్చినట్లుంది నీ రౌడీయిజాన్ని మా తమ్ముడికి నేర్పిస్తుందే కాక, హవ్వా చిన్నపిల్లకి కూడానా అన్నది సీరియస్గా. తప్పేముంది డార్లింగ్, ఈ రోజుల్లో మంచిగా చెప్తే ఎవడు వింటాడు, అందుకే ఇలా ట్రైనింగ్ ఇస్తున్నా అన్నాడు. అందుకే నీకు సైక్ అని పేరు పెట్టింది. పది మంది వెనక వచ్చారంటే ఈ టింగరిది ఏం చేసిందో కనుక్కో. అయినా నీకేం చెప్పాను, ఇలా కొట్టుకుంటూ పోతే మారరని చెప్పా కదా. షూ, ఇప్పుడే ఇలా ఉన్నారు మీరంతా, ఇంక ఫ్యూచర్లో ఏంటో నా పరిస్థితి. సరే అలా కూర్చోపోతే నువ్వే కొట్టొచ్చుగా అన్నది. నీకోసమైతే కొడితే నాకు కావలసినన్నిసార్లు హనీ కొనుక్కోవచ్చు, వీళ్ళ కోసం ఎందుకు నా ఎనర్జీ వేస్ట్ చేసుకోవడం. నువ్వు ఫోన్ పెట్టేసి మా అందరికీ డిన్నర్ రెడీ చేయి అంటూ కొంచెం పక్కకి వెళ్ళి, నువ్వు ఆ ఎల్లో ప్లెయిన్ శారీలో రెడీ అవ్వు, ధ్రువ్గాడికి మూడొచ్చింది అంటూ ఫోన్ పెట్టేశాడు. మయూక సిగ్గుపడుతూ కిచెన్లోకి వెళ్ళింది. ముందుగా కొట్టినవాడు అసలు చెప్పేది వినరా ఎవరు అంటూ అరిచాడు పెద్దగా. అన్నా వీడి సోది మనకెందుకు, వెళ్ళిపోదాం పదండి అన్నది స్మైలీ. అది విని అతను యాడికి పోయేది, అసలు మీ అన్నయ్యకి చెప్పని ఏం జరిగిందో అంటూ ధ్రువ్ వైపు చూస్తూ, ఏంటన్నా ఇది, ఆ ఏంటని అడుగుతున్నా, మీ ఇంట్లో అందరూ ఇలాగే ఉంటారా? ఏం జరిగిందో తెలుసుకోకుండా ఊత కొట్టుడు కొట్టించావు, అయినా ఒక్కోడికి ఐనూరు రూపాయలు ఇచ్చి తోలుకొచ్చిన నువ్వు నీ బామర్దికి ట్రైనింగ్ ఇవ్వడానికా అంటూ కోపంగా చూశాడు. సోది ఆపి విషయానికి రా, నేను కొడితే మామూలుగా ఉండదు అంటూ కాలర్ వెనక్కి తోశాడు ధ్రువ్. అదేంటంటే మీ చెల్లి చదివే కాలేజీలోనే మా తమ్ముడు చదువుతున్నాడు అని చెప్తుంటే స్మైలీ, అన్నయ్య అత్త నా కోసం కంగారు పడుతూ ఉంటుంది, వెళ్దాం పదా అన్నది. నువ్వాగు అంటూ స్మైలీ వైపు ఓ చూపు చూసి నువ్వు చెప్పరా అన్నాడు. మా తమ్ముడు ఇదిగో అంటూ కారులో కూర్చున్న స్మైలీ ఫ్రెండ్ని చూపిస్తూ ఆ అమ్మడికి ప్రపోజ్ చేశాడు. ఆ అమ్మాయి తనకి ఇష్టం లేదని చెప్పింది. సరే వాడేదో కుర్రోడు వదలకుండా కాస్త గట్టిగా అడిగాడు. గట్టిగా అంటే అని అడిగాడు చిన్న. ఎందుకు ఇష్టం లేదు అని చేయి పట్టుకుని అడిగాడు. ఆ మాత్రానికే ఈ అమ్మడు విలవిలా ఏడవడం. ఇదిగో మీ చెల్లి వచ్చి రోడ్డు మీద మా వాడి షర్టు పట్టుకుని ఏరా నీకు అక్క చెల్లెళ్ళు లేరా అంటూ ఓ ఆవేశపడింది. అంతే, రోడ్డు మీద జనాలంతా మా వాడిని కలిసి కుమ్మేసి కుదేసి మెలేశారు. పాపం పిల్లోడు కుడి చేయి ఫ్రాక్చర్ అయ్యి అలా పడి ఉన్నాడు. అది చాలదన్నట్టు కాలేజీలో కంప్లైంట్ ఇచ్చింది, వాడిని సస్పెండ్ చేశారు అని తన బాధని వెలిబుచ్చాడు. అంతా విని ముందుగా రియాక్ట్ అయ్యింది వెంకీ. అరే మచ్చా, సేమ్ టు సేమ్ నువ్వు ఆ సుజిత్ గాడికి చేసినట్లు లేదు అంటూ తన వైపు చూశాడు. ధ్రువ్ నవ్వుతూ మొత్తానికి నా చెల్లి అనిపించింది అన్నాడు. ఇప్పుడు చెప్పండి, మేము మీ చెల్లిని తీసుకెళ్ళడం తప్ప అని అడిగాడు వాడు. తీసుకెళ్ళి ఏం చేద్దామని అంటూ ఎగాదిగా చూశాడు మనోడు. ఇదిగో మా వాళ్ళందరి చేత తలా ఓ ముద్దు పెట్టిద్దామని అన్నాడు. అదిరా బామర్ది సంగతి, నీ ఫిగర్కి వాళ్ళందరి చేత అంటూ ఆగి ఇప్పుడు చెప్పు వాళ్ళ సంగతి అన్నాడు. చిన్న రెచ్చిపోయి ఉతికి ఆరేశాడు. అందరూ పరుగో పరుగు. మనోడు కారు మీద నుంచి దిగి ఇంక పదండి అన్నాడు. వెంకీ లోపలికి చూస్తూ సరిపోమ్మచ్చా, వీళ్ళే ఐదుగురు, నీ లడ్డు చెల్లి, సారీ బుడ్డ చెల్లితో కలిపి అన్నాడు. నువ్వు ముందు ఎక్కరా అని వెంకీ వైపు చూసి మీరంతా సర్దుకోవాలి అన్నాడు లోపలికి వంగి. అందరూ జరిగాక ఈ కొంచెం తనకి సరిపోదండి అంటూ ఒక అమ్మాయి ధ్రువ్ వైపు చూస్తూ సిగ్గుపడుతూ చెప్పింది. రే బామర్ది నువ్వు కూర్చో అన్నాడు. చిన్న ఎక్కగానే ఓసే బుడ్డి వాడి ఒళ్ళో కూర్చోవే అన్నాడు. స్మైలీ తల అడ్డంగా ఊపింది. ఏం పర్లేదు ఎక్కు అన్నాడు. స్మైలీ వెళ్ళి చిన్న ఒళ్ళో కూర్చుంది. ఏరా బాగా కంఫర్ట్గా ఉందా అని అడిగాడు నవ్వుతూ. చిన్న స్మైలీని హక్ చేసుకుని నువ్వు పోనీ బావా అన్నాడు. స్మైలీ చిన్న వైపు కొరకొర చూసింది. అందరినీ వాళ్ళ వాళ్ళ ఇంటి దగ్గర దింపి లాస్ట్గా ఒక అమ్మాయి ఇంటి ముందు ఆపాడు కారు. ఆ పిల్లే సిగ్గుపడిన అమ్మాయి. కారు దిగి ధ్రువ్ని చూసి అలాగే సిగ్గుపడుతూ ముందుకు వచ్చింది. మనోడు అద్దం దించి ఏంటి అని అడిగాడు. అంతే, ధ్రువ్ బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టి I love you అంటూ లోపలికి పరిగెత్తింది. స్మైలీ చిన్న వెంకి పెద్దగా నవ్వారు. మా నోడు తేరుకోవడానికి కొంచెం టైం పట్టింది. ఈ విషయం ఆ డెవిల్కి చెప్పకండి అన్నాడు తల విదిలిస్తూ. ఇక్కడ గోవా టూర్ గురించి సుజిత్కి చెప్పారు తన క్లాస్మేట్స్. అది విని తను ఇంకా ఆవేశపడుతుంటే పక్కనే ఉన్న తన మేనమామ, నువ్వేం ఆవేశపడు కల్లుడు, వాడి గోవా టూర్ని సక్సెస్ఫుల్గా చెడగొట్టి వాడి ఇమేజ్ని డ్యామేజ్ చేసి జైలుకు పంపిద్దాం, ఓకేనా అని అడిగాడు ఎంపీ మామ. కానీ చాలా జాగ్రత్త మావయ్య, వాడు చాలా అలర్ట్గా ఉంటాడు, మన పేర్లు బయటకు రాకూడదు అన్నాడు. ఆ రోజంటే ఒక్కడు, కానీ ఇప్పుడు కాలేజీ స్టూడెంట్స్ ఉంటారు, వాడు వాళ్ళని చూసుకోవడమే సరిపోతుంది అంటూ వెళ్ళిపోయాడు. కానీ ఈ టూర్కి మయూక వెళ్లకుండా ఆపాలి ఎలా అని సుజిత్ అనుకుంటుంటే రిత్విక గుర్తొచ్చింది.
ఛ, అనవసరంగా తిట్టాను అనుకుంటూ తనకి ఫోన్ చేశాడు. ఏంట్రా అని అడిగింది సీరియస్గా. సారీ రిత్వి, నిన్న కోపంతో ఏదో వాగేశాను, నీకో విషయం చెప్తామని కాల్ చేశాను అన్నాడు. ఏంటి అని అడిగింది అంతే కోపంగా. ధ్రువ్ కాలేజీ మొత్తానికి ఏదో టూర్ ప్లాన్ చేస్తున్నాడని విన్నాను. నువ్వు రేఖ ఆంటీతో మాట్లాడి ఎలాగైనా మయూక వెళ్లకుండా ఆపావే అనుకో, ధ్రువ్ ఒంటరిగా దొరుకుతాడు. అప్పుడు ఏం చెయ్యాలో నేను చేస్తాను అన్నాడు. ఓకే, కానీ సుజీత్, ధ్రువ్కి ఏదైనా జరిగితే మాత్రం నిన్ను చంపేస్తా చెప్తున్నా అంటూ ఫోన్ పెట్టేసింది. ఏడ్చావు, ధ్రువ్గాడు జైల్లో ఉండాలంటే నీకే ఏదైనా జరగాలి అనుకున్నాడు కసిగా. నైట్ టెన్ థర్టీ అయినా ధ్రువ్ రాకపోవడంతో రేఖ ఫోన్ చేసింది. ఎక్కడ ఉన్నావు అని అడిగింది. మమ్మీ కొంచెం లేట్ అవుతుంది, నువ్వు పడుకో అన్నాడు. ఫోన్ కట్ చేశాక చూస్తే రిత్విక నుంచి ఒకటే మెసేజ్లు. ఆంటీ మీతో ఒక అర్జెంట్ విషయం చెప్పాలి, పక్కన ఎవరూ లేకపోతే ఫోన్ చేయండి అంటూ. షూ ఇదొకటి అనుకుంటూ ఫోన్ చేసి ఏంటి ఈ టైంలో అని అడిగింది. రిత్విక గోవా ట్రిప్ గురించి చెప్పి, ఆంటీ మీరు ఎలాగైనా మయూకాని ఆపండి, ధ్రువ్ సంగతి నేను చూసుకుంటా అన్నది. ఏంటి ఆపేది, నువ్వే అంటున్నావు కాలేజీ టూర్ అని, అది రాకపోతే ధ్రువ్ కూడా రాడు అన్నది. మీరు ముందు ప్రయత్నించి చూడండి ఆంటీ, ఎలాగైనా ఆపండి అంటూ ఫోన్ పెట్టేసింది. అవును, ఈ రాక్షసిని ఎలాగైనా ఆపాలి, అసలు నేను ఇక్కడ ఉన్నదే దాన్ని ఇంట్లోకి రానివ్వకుండా అనుకుంటూ బాగా ఆలోచించింది. ఎవరికెవరు వాళ్ళ ఇష్టానికి వాళ్ళ వాళ్ళ ప్లాన్లు వేసుకుంటున్నారు. చూద్దాం లాస్ట్లో ఎవరు గెలుస్తారో. తర్వాతి అప్డేట్లో తెలుసుకుందాం. బాయ్ ఫ్రెండ్స్, మరొక భాగంతో కలుసుకుందాం.